అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. హిందూ మతంలో ఏకాదశిని చాలా ప్రత్యేకమైనదిగా పరిగణిస్తారు. ఏకాదశి నాడు విష్ణువుని ప్రత్యేకించి ఆరాధిస్తారు. తులసిని ఆ రోజు ప్రత్యేకించి పూజిస్తారు. ఏకాదశి నాడు తలస్నానం చేసి ధూప దీప నైవేద్యాలతో విష్ణువుని ఆరాధిస్తే విష్ణు ప్రత్యేక అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండవచ్చు. అలాగే చాలామంది ఏకాదశి నాడు ఉపవాసం ఉంటారు. ఏకాదశి నాడు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను కూడా పాటిస్తూ ఉంటారు. ఏకాదశి నాడు వీటిని ఆచరించడం వలన కష్టాలన్నీ తొలగిపోతాయని, ఆనందంగా ఉండవచ్చు అని నమ్ముతారు. ఏకాదశి నాడు చాలామంది రాత్రిపూట మేల్కొని పాటలు, నృత్యాలు మొదలైన వాటిలో పాల్గొని భగవంతుడిని పూజిస్తారు. ఇరవై నాలుగు ఏకాదశులు. ప్రతి ఏడాది ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. వీటిలో పన్నెండు శుక్లపక్షంలో, పన్నెండు కృష్ణపక్షంలో వస్తాయి. ఏకాదశి నాడు ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు వైకుంఠానికి వెళ్తారని అంటారు. ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో విష్ణువును ఆరాధిస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. అయితే రెండు వేల ఇరవై ఐదులో త్వరలోనే పూర్తి కాబోతుంది. రెండు వేల ఇరవై ఆరు రాబోతుంది. రెండు వేల ఇరవై ఆరులో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులకు సంబంధించిన వివరాలను చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో ఎప్పుడు ఏకాదశులు వచ్చాయి, ఏ రోజు ఏ ఏకాదశి వచ్చిందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. షటిల ఏకాదశి పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఆరు, జయ ఏకాదశి జనవరి ఇరవై తొమ్మిది, విజయ ఏకాదశి ఫిబ్రవరి పదమూడు, అమలకి ఏకాదశి ఫిబ్రవరి ఇరవై ఏడు, పాపమోచని ఏకాదశి మార్చి పదిహేను, కామద ఏకాదశి మార్చి ఇరవై తొమ్మిది, వరూధిని ఏకాదశి ఏప్రిల్ పదమూడు, మోహిని ఏకాదశి ఏప్రిల్ ఇరవై ఏడు, అపర ఏకాదశి మే పదమూడు, పద్మిని ఏకాదశి మే ఇరవై ఏడు, పరమ ఏకాదశి జూన్ పదకొండు, నిర్జల ఏకాదశి జూన్ ఇరవై ఐదు, యోగిని ఏకాదశి జూలై పది, దేవ శయని ఏకాదశి జూలై ఇరవై ఐదు, కామిక ఏకాదశి ఆగస్టు తొమ్మిది, శ్రావణ పుత్రద ఏకాదశి ఆగస్టు ఇరవై మూడు, ఆజ ఏకాదశి సెప్టెంబర్ ఏడు, పరివర్తన ఏకాదశి సెప్టెంబర్ ఇరవై రెండు, ఇందిరా ఏకాదశి అక్టోబర్ ఆరు, పాపాంకుశ ఏకాదశి అక్టోబర్ ఇరవై రెండు, రామ ఏకాదశి నవంబర్ ఐదు, దేవుత్తిని ఏకాదశి నవంబర్ ఇరవై, ఉత్పన్న ఏకాదశి డిసెంబర్ నాలుగు, మోక్షద ఏకాదశి డిసెంబర్ ఇరవై.